విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 1 సెప్టెంబర్ నుంచి 15th September వరకు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా మీకు ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. ప్రెజెంట్ గ్రహస్థితి కనుక మీరు గమనించినట్లయితే కేతు వెంట బుధుడు అలాగే సూర్యుడు ఉండడం జరుగుతుంది. ఒక విషయం తెలుసుకోండి, కేతు వెంట ప్రత్యేకంగా ఎవరైతే ఉంటారో ఆ గ్రహాలకి సంబంధించిన కారకత్వాల లోపల ఆకర్షణ ఎక్కువగా ఉండదు. ఆ గ్రహాలకి సంబంధించిన కారకత్వాల లోపల ప్రత్యేకంగా అభిరుచి ఎక్కువగా ఉండదు. ఇక్కడ బుధుడు అలాగే సూర్యుడు తోడుగా ఉండడం వల్ల ఇది ఏమవుద్ది ముందో తెలుసుకోండి. బుధుడు వాణికారకుడు, బుధుడు వ్యాపారకారకుడు, సూర్యుడు ఆత్మవిశ్వాసకారకుడు. మరి అవుతుంది ఏంటంటే కొద్దిగా అంటే ఏదో చేయాలంటే ఉంటుంది, కానీ అది సరిగ్గా ముందుకు వెళ్ళదు, సరిగ్గా ముందుకు వెళ్ళదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలుసుకోండి, వ్యాపారస్తులు అనుకోండి, వ్యాపారం చేస్తుంటారు తప్పు కాదు, కానీ ఎక్కడనో చిన్న పొరపాటు అవ్వడం వల్ల మొత్తం కొలాప్స్ అవుతారు, మొత్తం వదిలేస్తారు. అలా కాకుండా ఇది కేవలం గోచరం లోపల అవుతున్న గ్రహస్థితి అనుకొని వదిలేసి మీ పట్టుదలతో కనుక మీరు చేసినట్లయితే దీని ప్రభావం మీ పైన నెగటివిటీ పడదు. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే మీకు కొద్దిగా బాధ అయితే కలుగుద్ది. బాధ కలగదని అనట్లేదు, తప్పకుండా బాధ కలుగుద్ది. ఓకే, ఇప్పుడు మిథున రాశి వారికి దీని ప్రభావం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ మిథున రాశి అని కమెంట్ చేయండి. చూడండి, మీ రాశి లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. మీ రాశి నుంచి రెండో భావం లోపల శుక్రుడు ఉన్నాడు. మీ రాశి నుంచి మూడో భావం లోపల కేతు, బుధుడు అలాగే సూర్యుడు ఉన్నాడు. మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. మీ రాశి నుంచి దశమ స్థానంలో కనుక చూసుకుంటే శనిదేవుడు, అదే రకంగా మీ రాశి నుంచి తొమ్మిదో స్థానంలో కనుక చూసుకుంటే రాహు ఉండడం జరుగుతుంది. ఓవరాల్ గోచరం కనుక పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి బాగానే ఉంది, మరి అంత బ్యాడ్ అయితే కనిపించట్లేదు. ఒక చిన్న మైనస్ పాయింట్ ఏం తెలుసా, మీలో కొద్దిగా ఒక కాంపిటేటివ్ పెరుగుతుంటుంది. కాంపిటేటివ్ అంటే తెలుసా, ఈ కాంపిటేటివ్ ప్రత్యేకంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇది వాళ్ళకి చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే సిక్స్త్ లార్డ్ కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు కుజుడు అవుతాడు. సిక్స్త్ లార్డ్ ఫోర్త్ హౌస్లో ఉండడం అంటే ప్రత్యేకంగా కుటుంబంలో కావచ్చు, మీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, కెరియర్ పట్ల కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కొద్దిగా మనసు లోపల ప్రతిస్పర్ధ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. వాడి దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది లేదు, దీన్ని పొందాలంటే నేనేం చేయాలి, ఇలాంటి విషయం లోపల కొద్దిగా ప్రతిస్పర్ధలు ఎక్కువగా రాబోయే రోజుల్లో మీకు పెరుగుతాయి. ఇది మంచిదని చెడు అని చెప్పను, కానీ ఒక విషయం తెలుసుకోండి, దీన్ని కనుక మీరు గట్టి పట్టుకొని ఉన్నట్లయితే ఇది మీ ఫ్యామిలీ నుంచి కూడా మిమ్మల్ని దూరం చేస్తుంది.
ఈగోలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, సంబంధాలు దూరం వెళ్ళిపోతుంటాయి. కాబట్టి బయట పెట్టుకోండి, మీరు బయట కాంపిటేటివ్ ఎంత చేయండి అంత చేయండి పర్వాలేదు, కానీ ఫ్యామిలీ లోపల ఈగోస్ అస్సలు పెట్టుకోకండి, అదంత మంచిది కాదు. అని తృతీయ స్థానం లోపల బుధుడు, కేతు, సూర్యుడు ఉండడం వల్ల ఇది మీ లెర్నింగ్ ప్రాసెస్ కోసం చాలా బాగుంది. ఎవరికైతే మొత్తం ఇప్పుడు కొలాప్స్ అయింది, ఇక నా భవిష్యత్తులో ఏం లేదన్న వారికి ఇది ఒక మంచి వెలుగులా ఉండబోతుంది. ఈ గ్రహస్థితి థర్డ్ హౌస్ లోపల ఏదైతే ఉందో బుధుడు, సూర్యుడు, కేతు, ఇది మీకు చాలా చాలా సపోర్ట్ అయితే ఇవ్వగలుగుతుంది. ఈ సపోర్ట్ ప్రత్యేకంగా ఏంటంటే మీ లెర్నింగ్ ప్రాసెస్ లోపల మీకు చాలా అంటే మీకు ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది అని మీ నాలెడ్జ్ లోపల ఒక ఎక్స్ట్రీమ్ నాలెడ్జ్ వరకు మీరు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే తృతీయాధిపతి తృతీయ స్థానం లోపల మీ రాశాధిపతి వెంట ఉండడం, కేతు వెంట ఉండడం వల్ల ఇది ఒక చిన్న అంటే ఇది స్పిరిచువల్ పరంగా చాలా బెస్ట్ కాంబినేషన్. కానీ మీ భౌతిక జీవితంలో కనుక చూసుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. ఎలా అంటే తెలుసా, ఈ సమయం మీరు ఎవరికైనా హెల్ప్ చేసినట్లయితే వాళ్ళ నుంచి మీకు సహకారం వచ్చుద్ది. కేతు ఏంటంటే ఎప్పుడు ఇతరులకు హెల్ప్ చేద్దామని చూస్తాడు, కానీ యాజ్ వెల్ ఏంటంటే వీళ్ళ ముగ్గురు దృష్టి 9th house పైన ఉండబోతుంది. 9th లో 10th హౌస్లోనే మీకు సపోర్ట్ ఇస్తాడు. కాబట్టి మీరు ఇతరులకు సహకారం చేయడానికి ప్రయత్నించండి, ఆటోమేటిక్గా వేరే వాళ్ళు మిమ్మల్ని సహకారం కూడా తప్పకుండా చేయగలుగుతారు అని చేసి తీరుతారు కూడా. ఇప్పుడు కేటగిరీ వైజ్గా చూసుకుందాం మీకు ఏ పరంగా ఎలా ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్, ఎందుకంటే లైఫ్ లోపల ముఖ్యంగా మనం ఉండాలంటే ఆరోగ్యం బాగుండాలి. ఎందుకంటే హెల్త్ సరిగ్గా లేకపోతే మనం ఎంత సంపాదించినా అసలు దానికి విలువ అస్సలు ఉండదు. ఓకే చూడండి, మీకు ప్రెసెంట్ హెల్త్కి సంబంధించి ఇష్యూస్ ఏం లేవు. ఉన్న రెండే ఇష్యూస్ నాకు కనబడుతున్నాయి. ఒకటి వైరల్ ఇన్ఫెక్షన్స్, ప్రత్యేకంగా వర్షం ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతుంటాయి. అండ్ యాజ్ వెల్ యాజ్ కొద్దిగా ఏంటంటే మీకు ముందు నుంచే కొద్దిగా గొంతుకు సంబంధించి అదే రకంగా శ్వాసకి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ని మీరు తప్పకుండా సంప్రదించండి. సెకండ్ ప్రాబ్లం ఏంటంటే బ్లడ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, నేను అంతా ఇంత అని చెప్పలేను. మేబీ ఎందుకంటే వర్షం లోపల కొద్దిగా వైరల్ ఇన్ఫెక్షన్స్ లోపల డెంగ్యూ, మలేరియా ఇలాంటివి అవుతుంటాయి. నేను కావద్దనే కోరుకుంటాను, కానీ ఏంటి తెలుసా, కొన్ని కొన్నిసార్లు గ్రహస్థితి ఆ ప్రకారంగా కనిపించిన తర్వాత మనము దాన్ని ఏమీ చేయలేము. కానీ ముందు జాగ్రత్తగా మనం ఉన్నట్లయితే మనకేమంతా జరగదు. ముందు అది తెలుసుకోండి. ఎందుకు అలా చెప్తున్నా తెలుసుకోండి. మీ ఇంట్లో కనుక మురికిల్లు, అనవసరమైన వస్తువులు కనుక ఎక్కువ ఉన్నట్లయితే, అంటే అంత చెత్త చెదరం కనుక ఉన్నట్లయితే, అక్కడ ఎక్కువ కనుక బ్యాక్టీరియా లాంటివి ఏమైనా అవుతున్నట్లయితే ముందుగా దాన్ని క్లీన్ చేయండి. ఇంట్లో కనుక మొత్తం వాతావరణం క్లీన్గా పెట్టుకున్నట్లయితే ఇది వైరల్కి సంబంధించి బ్యాక్టీరియాకి సంబంధించి హెల్త్కి ఏం ప్రాబ్లం కాదు. ఇక మిగతా మీరు అలా కాదు ఇలాగే ఉన్నట్లయితే కొద్దిగా ఉన్నట్లయితే దాన్ని క్లీన్ చేయడానికి మీరు ప్రయత్నించండి. అని హెల్త్కి సంబంధించి ఈ రెండు నాకు కనబడుతున్నాయి. ఒకవేళ మీ జాతకంలో ఏమైనా ఉన్నట్లయితే, అంటే కొద్దిగా మీ జాతకంలో ఉన్నట్లయితే కొద్దిగా భయం అయితే మీకు పెరుగుద్ది, దానివల్ల కొద్దిగా మీ బీపీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ముందు నుంచి బీపీ ఉన్నట్లయితే బీపీ కొద్దిగా లో అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Okay, second wealth. Health తర్వాత లైఫ్ లోపల ఉండాల్సిందంటే వెల్త్. వెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు చాలా బాగా కనబడుతుంది. ఎవరికి బాగుంది? ఎవరైతే రియల్ ఎస్టేట్ లోపల ఉన్నారో వాళ్ళకి బాగుండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ల్యాండ్స్ కొంటారు, పెట్టుకుంటారు, తర్వాత దాన్ని సేల్ చేస్తారు, అలాంటి వారికి బాగుండబోతుంది. మీకు అనిపించచ్చు ఇప్పుడు వర్షం లోపల ఎవరు ల్యాండ్ కొంటారండి, అంత అన్ని చోట్ల లీలే అంటే అన్ని చోట్ల లీలే అయ్యాయి కదా, ఇప్పుడు ఎవరు కొంటారని. చూడండి, ఒక మాట చెప్తా, ల్యాండ్ ఎవరు కొనరు, కానీ ల్యాండ్ కొంటాను అని హామీ ఇచ్చేవారు కూడా ఉంటారు. ల్యాండ్ కొంటాను కొందరు హామీ కూడా ఇస్తుంటారు. కాబట్టి ఒక విషయం తెలుసుకోండి, అందరికీ పరిస్థితి ఒకేలా ఉండదు, అందరు ఒక చోటు ఉండరు. కాబట్టి పరిస్థితులు అన్నీ మారుతుంటాయి. రియల్ ఎస్టేట్ వారికి బాగుంది, ల్యాండ్ బ్రోకర్ వాళ్ళు కూడా బాగానే ఉండబోతుంది. సెకండ్ ఏంటంటే ఎవరైతే షేర్ మార్కెట్ లోపల ఏజెన్సీ నడుపుతున్నారో, ఎవరైతే షేర్ మార్కెట్ లోపల గైడెన్స్ చేస్తున్నారో అలాంటి వారు కూడా బాగుండబోతుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ముందు నించాలి, because నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి, మీ 12th lord మీ సెకండ్ హౌస్లో ఉండబోతున్నాడు. 12th lord second హౌస్లో ఉన్నట్లయితే ఇది ప్రత్యేకంగా ఏంటంటే ఇంతకు ముందు ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బు కనుక ఉన్నట్లయితే మీ పెట్టుకుది చిన్న వడ్డీ వ్యాపారం కావచ్చు, ఎంతదైనా కావచ్చు, ఆకస్మికంగా అనుకోకుండా కొద్ది డబ్బు మీరు తప్పకుండా చూడగలుగుతారు అని మీరు చేసిన ప్రయత్నాలు ఇతపూర్వం దాని రిజల్ట్స్ అయితే మీరు ఇప్పుడు చూడగలుగుతారు. అండ్ సెకండ్ ఏంటంటే ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి వెల్త్ పరంగా చాలా బాగుండబోతుంది. ఎలాంటి ఇబ్బంది మీకు అనిపించదు, డాక్టర్కి ఎప్పుడు వెల్త్ బాగానే ఉంటుంది కదా అని అనిపించవచ్చు. నేను కొందరిని ఇలాంటి డాక్టర్ని కూడా చూసే వాళ్ళ దగ్గర వెల్త్ అంత సరిగ్గా లేదు. ఎందుకంటే ఒక విషయం తెలుసుకోండి, మన బిజినెస్ మన ప్రొఫెషనల్ రన్నింగ్కి చాలా ప్రెజెంట్కి చాలా అవసరం ఉంది, కానీ అయినా కొందరి దగ్గర క్లయింట్స్ రావట్లేదు, అయినా కొందరి దగ్గర కస్టమర్స్ అంతా ఉండరు. Because ఎందుకంటే ప్లానెటరీ వారి రకంగా, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది, దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి, రకంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఓకే, వెల్త్ పరంగా అయితే మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో సపోర్ట్ సిస్టమ్ చాలా బలంగా అయితే కనబడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ట్రావెలింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ట్రావెలింగ్ లోపల కూడా మీకు డబ్బు తప్పకుండా వచ్చుద్ది. Third point job. చూడండి, ఇక్కడ జాబ్ ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేద్దామని అనుకుంటున్నారో ప్రయత్నం కనుక బలంగా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏంటి, ఈ ప్రయత్నం కనుక చాలా బలంగా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాదు నార్మల్గా జాబ్ చేస్తున్నాం ప్రైవేట్ కంపెనీ లోపల జాబ్ మానేద్దామని అనుకున్నట్లయితే కొద్ది వెయిట్ చేయండి. ఇప్పుడు ఎలాంటి రకమైన జాబ్ చేంజ్ చేద్దాం లోపల అస్సలు మీరు వెళ్ళకండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏదైనా జాబ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు కానీ అది ఎవరికి తెలియనట్లయితే మంచిది, ఎవరికి చెప్పకండి. కానీ చేద్దామని ఆలోచనలు అయితే మీరు ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నారో ఆ అక్కడికి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా మీరు ప్రతిభ వాల్యూ పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఎలా ఉన్నారో ఆ రకంగా అక్కడ ఉండకూడదు. కొద్దిగా డెవలప్ ఇంకా అవ్వండి, ఇంకా మీలో కొద్దిగా మీ అంతా మీరు మీ వాల్యూ పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. అది మీకు తర్వాత బాగా హెల్ప్ చేస్తుంది. మేబీ చూసుకున్నట్లయితే మీకు అక్టోబర్ లోపల మీకు మంచి హెల్ప్ అయితే మీకు జరుగుద్ది. ఇంకొక విషయం, ప్రైవేట్ కంపెనీలు ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకు కొద్ది జాబ్ లోపల సమస్యలు కనబడుతున్నాయి. ప్రైవేట్ కంపెనీ లోపల జాబ్ చేసే వాళ్ళకి మేబీ వాళ్ళ ప్రాజెక్ట్స్ అయిపోయే కావచ్చు, లేకపోతే whatever the any points, నేను చెప్పను ఇదే అని చెప్పను, ఏదైనా కారణం కావచ్చు, జాబ్ కొద్దిగా అంటే స్ట్రెస్లో ఉండే అవకాశం ఉంది. అని ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారో పర్వాలేదు, అంత నేను బ్యాడ్ అని చెప్పను. కానీ ఒక విషయం తెలుసుకోండి, వర్క్ ఫ్రమ్ your home ఎవరైతే జాబ్ చేస్తున్నారో మీరు మీ అధికారులతో చాలా నమ్రతంగా మాట్లాడండి, వినయంగా ఉండండి, వాళ్ళతోటి సంబంధం బాగా పెట్టుకోండి. కాబట్టి గొడవలు నాకే చెప్తారు, నేనే చూసుకోవాలి, ఇలాంటి ఉద్విగంగా అస్సలు మాట్లాడకండి. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే బాగుంది. ఎలాంటి విషయాల్లో బాగుంది ముందు తెలుసుకోండి. ఆన్లైన్ మార్కెట్ కనుక మీరు ఎక్స్పాండ్ చేద్దామని అనుకున్నట్లయితే మీ వ్యాపారం లోపల వృద్ధి కనబడుతుంది. కాదు నా మా బిజినెస్ ప్రత్యేకంగా ఆన్లైన్కి సంబంధించే ఉందంటే దానిలో ఎలాంటి రకమైన సమస్య అయితే లేదు, మంచి నడుచుద్ది. కొద్దిగా మీకు కస్టమర్స్ అయితే క్లయింట్స్ అయితే ఈ నెల లోపల వచ్చి తీరుతారు. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ నెల లోపల ప్రత్యేకంగా బిజినెస్ పరంగా మీకు చాలా డీల్స్ అయితే రాబోతున్నాయి. మీకు కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. ఆ ఐడియా అనుసారంగా మీరు కనుక మీ బిజినెస్ లోపల ఉపయోగించినట్లయితే అది మీకు చాలా హెల్ప్ అయి తీరుద్ది. అండ్ ఇంకో విషయం తెలుసుకోండి, వ్యాపారస్తులకి ఈ నెల లోపల తృతీయ స్థానం లోపల కేతు, బుధుడు, సూర్యుడు ఉండడం వల్ల ఎవరైతే వ్యాపారం ప్రత్యేకంగా స్పిరిచువల్కి సంబంధించి ఉందో అలాంటి జాతకులకి ప్రెజెంట్ గోచరం చాలా సపోర్ట్గా ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్లీ అన్ని పండుగలు ఉండడం వల్ల ఈ సెప్టెంబర్ నెల ప్రతి ఒక్క వ్యక్తి అంటే ఇంట్లో కార్యక్రమంలో పూజకి సంబంధించిన వస్తువులే ఉంటాయి కాబట్టి ఇక్కడ పూజ నేను ఎందుకు ఉపయోగించాలని తెలుసుకోండి. కేతు ప్రత్యేకంగా మన కల్చర్ కారకుడు, బుధుడు వ్యాపార కారకుడు. మన కల్చర్కి సంబంధించిన వస్తువులు ఏమైనా బిజినెస్ ఎవరైనా చేస్తున్నట్లయితే అది వాళ్ళకి చాలా ఎక్స్పాండ్ అయితే అయ్యి తీరుద్ది. నెక్స్ట్ కెరియర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే జాబ్ లోపలే నేను పాయింట్ చెప్పడం జరిగింది, కానీ ఎక్స్ట్రా ఒక మాట చెప్తా. ఇక్కడ కెరియర్ అంటే not only job, మొత్తం పరంగా అంటే మొత్తం కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ఈ నెల లోపల బాగుంది. చేస్తున్న ప్రయత్నం ఇంకా చక్కగా బాగా చేయండి. ఇంతకీ మధ్యలో మీరు కంటిన్యూ చేసేటప్పుడు కొద్ది మధ్యలో మీరు గ్యాప్ అవుతుంటే ఆ గ్యాప్ కాకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ సీక్రెట్స్ ఎవరితో ఎక్కువగా షేర్ చేసుకోకండి. మాట మీద అదుపు తప్పకుండా మీరు ఉండాల్సిందే. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది చూడండి. మీ సెకండ్ హౌస్ లోపల శుక్రుడు ఉన్నాడు. కొద్దిగా ఫ్యామిలీ లోపల ఖర్చులు ఉండబోతున్నాయి. ఫ్యామిలీ లోపల ఖర్చులు ఉండబోతున్నాయి. ఈ ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయంటే నేను ఖర్చులు ఎక్కువ అని చెప్పను. ఈ ఖర్చులు మంచి చోటే ఖర్చులు అవుతాయి. ఏంటి ఈ ఖర్చులు ఏవైతే ఉన్నాయో మీకు మంచి చోటే అవుతాయి కాబట్టి మరీ అంత బాధపడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ కుటుంబం లోపల శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ శుభకార్యాలు అంటే రకరకాలుగా ఉంటాయి, నేను ఇదే అని చెప్పలేను, ఏదైనా ఉంటుంది. కానీ కొద్దిగా మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువ కనబడుతుంది. మరి ఫ్యామిలీ సపోర్ట్ మీకు కూడా ఉన్నది. ఇంతకీ ఈ నెల లోపల కొద్ది ట్రావెలింగ్ ఎక్కువ కనబడుతుంది. తీర్థక్షేత్రాలకు సంబంధించిన యాత్రలు చేసే అవకాశం అయితే ఈ సెప్టెంబర్ నెల లోపల మిథున రాశి వారికి కనబడుతుంది. కాబట్టి ఫ్యామిలీ తోటి వెళ్ళినట్లయితే చాలా బెస్ట్, ఎలాంటి ఇబ్బంది లేదు. లక్ అదృష్టపరంగా ఎలా ఉండబోతుంది? నా దీని ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ప్రత్యేకంగా నేను చెప్పిన విషయాలు కొద్దిగా ఫోకస్ చేసి పెట్టినట్లయితే నాకు దృష్టికోణంలో బాగానే ఉంది గ్రహస్థితి, ఏం లేదు. ఇంతకీ మీ లోపల కొద్దిగా మార్పు చేసుకున్నట్లయితే, మీలో కొద్దిగా డెవలప్మెంట్ బద్ధకాన్ని వదిలేసి పెట్టి ఉన్నట్లయితే, మీకు దశ కనుక బాగున్నట్లయితే 80% బాగుండబోతుంది. ఏంటి 80%, 80% మీకోసం అయితే చాలా బాగుండబోతుంది. ఈ సమయాన్ని మీరు కేవలం ఉపయోగించండి, సమయాన్ని వృధా కాకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి. గణపతి మంత్రాన్ని ఎక్కువగా జపించండి. గణపతి మంత్రాన్ని ఎక్కువ జపించండి. మీకు ఎంత వచ్చినా ఏం రాకపోయినా ప్రతిరోజు 30 నిమిషాలు, 30 నిమిషాలు ప్రతిరోజు ఈ 15 రోజు ప్రత్యేకంగా ఓం గం గణపతే నమః ఈ మంత్రాన్ని జపించుతూ ఉండండి. ఇలా చేస్తే ఏమవుద్దండి మనకు అనిపించవచ్చు, ఇలాంటివి చేస్తే ఏమవుతుంది తెలుసా? ఒక విషయం తెలుసుకోండి, ఇలాంటి మంత్ర జపాలు ఎప్పుడైతే మనం ఏమైనా చేసినట్లయితే ఆ మంత్రం లోపల ఉన్న స్పందనకి ఏవైతే ఎనర్జీ ఉంటుందో ఆ ఎనర్జీ మన బాడీ లోపల పెరుగుద్ది. ఒక్కసారి ఎనర్జీ మన బాడీలో కనుక ఉన్నట్లయితే మనం ఏదైనా చేయగలుగుతాం, మనం ఏదైనా చేయగలుగుతాం. మరి చేస్తున్నాం పర్వాలేదు, దీనికి సపోర్ట్ కూడా ఉండాలి కదా అని మీకు అనిపించవచ్చు. సపోర్ట్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. ఇవన్నీ మూడో భావాలు ఉన్నారు. డైరెక్ట్ వీళ్ళ ఆస్పెక్ట్ 7th 9th house పైన ఉండబోతుంది. 9th lord 10th హౌస్లో ఉన్నాడు, 10th lord మీ రాశిలో ఉన్నాడు.
నైన్త్ మీ లగ్న రాశి మీ థర్డ్ హౌస్లో మళ్ళీ అక్కడనే వస్తుంది. కాబట్టి గణపతి మంత్రాన్ని తప్పకుండా జపించండి. టైం బాగుంది, దీన్ని బాగా ఉపయోగించుకోండి. అనవసరమైన వస్తువుల జోలికి, అనవసరమైన వ్యక్తుల జోలికి అస్సలు మీరు వెళ్ళకండి. శ్రీమాత్రే నమః.